గోంగూర పప్పుని ఇలా వండండి, మళ్ళీ ఎప్పుడు చేసినా ఈ విధంగానే చేస్తారు, అంత రుచిగా ఉంటుంది. ఇప్పుడు గోంగూర పప్పుని ఎలా తయారు చేసుకోవచ్చో చూద్దాం. ఇప్పుడు ఒక బౌల్లోకి ఒక గ్లాస్ కందిపప్పును వేసుకోవాలి. గ్రామ్స్లో అయితే 200 గ్రామ్స్ కందిపప్పును అయితే వేసుకోవాలి. ఇప్పుడు వాటర్ వేసుకుని ఒక 2-3 సార్లు వాష్ చేసుకోవాలి. ఒక గ్లాస్ కందిపప్పుకి 2 గ్లాసులు వాటర్ని యాడ్ చేసుకుని ఒక హాఫ్ అన్ అవర్ పప్పుని నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను పప్పును నానపెట్టుకున్నప్పుడే చింతపండును కూడా నానపెట్టేసుకుంటాను. ఇక్కడ చిన్న ఉసిరికాయ అంత చింతపండును తీసుకుని ఒక 100 ml వాటర్ని యాడ్ చేసుకుని చింతపండుని నానపెట్టుకోవాలి. ఇక్కడ నేను పుల్ల గోంగూర తీసుకున్నాను కాబట్టి చింతపండుని తక్కువగా నానపెట్టుకున్నాను. అదే మీరు మంచి గోంగూర తీసుకుంటే ఒక నిమ్మకాయ సైజ్ అంత చింతపండుని నానపెట్టుకోవాలి. పప్పు అయితే మంచిగా నానింది. ఇప్పుడు ఈ పప్పులో ఉండే వాటర్ని తీసేసి ఒక గ్లాస్ పప్పుకి 4 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో కలుపుకుంటూ పప్పు మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. అదే కుక్కర్లో ఉడికించుకోవాలి అనుకుంటే ఒక గ్లాస్కి 2 గ్లాసుల వాటర్ని యాడ్ చేసుకుని ఒక 3 లేదా 4 విజిల్స్ వచ్చేంత వరకు ఉడికించుకోవాలి. పప్పుని ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక పప్పు గుత్తితో కానీ లేదంటే గరిటతో కానీ ఈ విధంగా స్మాష్ చేసుకోవాలి. కొంతమందికి పప్పు మెత్తగా ఉంటే ఇష్టపడతారు, కొంతమంది అయితే పప్పు మధ్యలో తినేటప్పుడు పలుకుగా తగులితే ఇష్టపడతారు. అలాంటి వాళ్ళు పప్పుని స్మాష్ చేసుకోకండి, మెత్తగా ఉడికించుకుంటే సరిపోతుంది. ఇక్కడ నేను 2 మీడియం సైజ్ గోంగూర కట్టలను అయితే తీసుకున్నాను. ఇక్కడ నేను పుల్ల గోంగూర అయితే తీసుకున్నాను. మనకి గోంగూరలో 2 రకాలు ఉంటాయి. ఒకటి పుల్ల గోంగూర అంటారు, ఇంకొకటి మంచి గోంగూర అంటారు. ఈ విధంగా ఆకుల్ని తీసుకుని 2 to 3 times wash చేసుకుని గోంగూర ఆకుల్ని పక్కన పెట్టుకోండి. స్టవ్ ఆన్ చేసి గిన్నెని పెట్టుకుని అందులోకి 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకుని ఆయిల్ హీట్ అయ్యాక 2 మీడియం సైజ్ ఉల్లిపాయలని సన్నగా పొడవుగా కట్ చేసి వేసుకోండి. ఒక పచ్చిమిర్చిని ముక్కల కింద కట్ చేసి వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఆనియన్ని ఒక 2 నిమిషాలు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు శుభ్రంగా క్లీన్ చేసుకున్న గోంగూర ఆకుల్ని వేసుకోవాలి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు మగ్గించుకోవాలి. ఒక 3 నిమిషాల తర్వాత ఒకసారి చెక్ చేసుకుందాం. ఇప్పుడు గోంగూర మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని మీడియం ఫ్లేమ్లో మధ్య మధ్యలో గరిటతో ఈ విధంగా స్మాష్ చేసుకుంటూ గోంగూర మెత్తగా అయ్యేంత వరకు ఉడికించుకోవాలి. గోంగూరని ఈ విధంగా సపరేట్గా ఉడికించుకుని అప్పుడు పప్పును యాడ్ చేసుకుంటే టేస్ట్ అనేది సూపర్గా ఉంటుంది. గోంగూరని ఈ విధంగా మెత్తగా ఉడికించుకున్నాక ఇప్పుడు ఇందులోకి పప్పును యాడ్ చేసుకోండి. ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకోవాలి. ఇప్పుడు ఇందులోకి హాఫ్ స్పూన్ నుంచి 1 స్పూన్ వరకు కారం వేసుకోండి. 2 స్పూన్ సాల్ట్, పావు టీ స్పూన్ పసుపును వేసుకోండి.
ఇప్పుడు మొత్తం అంతా ఒకసారి బాగా కలుపుకుని ఇప్పుడు ఇందులోకి చింతపండు రసం వేసుకోవాలి. చింతపండుని ఈ విధంగా స్క్వీజ్ చేసుకుని చింతపండు రసం వేసుకోవాలి. ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకోండి. సాల్ట్ సరిపోయిందో లేదో ఒకసారి చూసుకుని సాల్ట్ని అడ్జస్ట్ చేసుకోండి. ఇక్కడ కన్సిస్టెన్సీకి తగ్గట్టు వాటర్ని అయితే యాడ్ చేసుకోవాలి. ఇక్కడ నేను 200 ml వాటర్ని అయితే యాడ్ చేసుకున్నాను. ఇప్పుడు మరొకసారి మొత్తం అంతా బాగా కలుపుకుని ఒక 2 నిమిషాలు ఉడికించుకోవాలి. ఇప్పుడు ఒక 2-3 నిమిషాలు ఉడికించుకుని స్టవ్ ఆఫ్ చేసి పక్కన పెట్టుకోండి. ఇప్పుడు తాలింపు అయితే వేసుకుందాం. స్టవ్ ఆన్ చేసి ఒక కడాయిని పెట్టుకుని అందులోకి 1 టేబుల్ స్పూన్ ఆయిల్, 1 టేబుల్ spoon నెయ్యిని వేసుకోండి. నెయ్యి ఇష్టం లేని వాళ్ళు 2 టేబుల్ స్పూన్స్ ఆయిల్ వేసుకోండి. కొద్దిగా హీట్ అయ్యాక 1 స్పూన్ మినపగుళ్ళు, 1 స్పూన్ జీలకర్ర, హాఫ్ స్పూన్ ఆవాలు, కొద్దిగా కరివేపాకు, ఒక 8 వెల్లుల్లిపాయ రేకలు, 2 లేదా 3 ఎండుమిర్చిని వేసుకుని మీడియం ఫ్లేమ్లో తాలింపుని ఫ్రై చేసుకోవాలి. తాలింపుని ఈ విధంగా ఫ్రై చేసుకున్నాక మనం ముందుగా ఉడికించి పక్కన పెట్టుకున్న గోంగూర పప్పుని యాడ్ చేసుకోవాలి. పప్పు వేసిన వెంటనే ఒకసారి మొత్తం అంతా బాగా కలుపుకుని మూత పెట్టి మీడియం ఫ్లేమ్లో ఒక 2-3 నిమిషాలు ఉడికించుకోవాలి. ఈ విధంగా ఉడికించుకున్నాక ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేయండి. సింపుల్ అండ్ టేస్టీ గోంగూర పప్పు రెడీ. మీరు కూడా ఇంట్లో ఒకసారి ఈ విధంగా గోంగూర పప్పుని ట్రై చేయండి, సూపర్గా ఉంటుంది. మీకు కానీ ఈ వీడియో నచ్చినట్లయితే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేసి షేర్ చేయండి. Thanks for watching. ఇంకా ఎలాంటి రెసిపీస్ కావాలో కామెంట్ చేయండి.